హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ అయితే ఫస్ట్ చిన్నబాబుకి అయితే మసాజ్ చేపిస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి, అదేదో టాయ్ నోట్లో పెట్టుకున్నాడు, తీయమంటే తీయట్లేదు. అసలు బాగా అల్లరి చేసేస్తాడండి. కానీ మార్నింగ్ నేను ఎప్పుడు లేస్తానో వెంటనే లేచేస్తాడండి చిన్నబాబు అయితే. ఇంక ఇక్కడ నా వెయిట్ అడుగుతున్నారు కదా, నేనైతే ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉన్నానండి. ఒక కేజీ తగ్గిపోయాను. లాస్ట్ అయితే ఫిఫ్టీ ఎయిట్ అలా అలా ఉన్నాను. సో ఇప్పుడైతే ఒక కేజీ వరకు తగ్గిపోయాను. నాకు తెలిసి నేను వెయిట్ త్వరగానే తగ్గిపోతానేమో అండి. మా పిల్లలకి అంటే ఈ మధ్య కొంచెం పని ఎక్కువైపోతుంది కదా, ఇంకెవరి హెల్ప్ ఉండట్లేదు, వాకింగ్ అదంతా కూడా ఎక్కువైపోతుందండి. అండ్ ఎవరో సబ్స్క్రైబరు నేనంటే చూడటానికి ఎయిటీ కేజెస్లా ఉన్నానంట. అమ్మో బాబోయ్ అనిపించింది. అంటే అలా కనిపిస్తున్నానా ఏంటి? అందుకే అండి వెయిట్ చూపించాను. అంత అంతైతే ఉండనండి. సో ఇంకా తగ్గాలి. నేనైతే ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ త్రీ ఆ రేంజ్ వరకు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మరి చూడాలి ఎప్పుడు తగ్గుతానో ఏంటో. ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మకానా వేపిస్తున్నాను. అంటే చిన్నబాబు కోసం ఆల్రెడీ ఓట్స్ పౌడర్ ఉందండి. బట్ రోజు ఓట్స్ పౌడరే పెడితే బలమేమి ఉండదు కదా, అందుకే మకానాలో బాదం వేసేసి ఫ్రై చేస్తున్నాను. సో ఇది పౌడర్ చేసేసి, అంటే ఓట్స్ పౌడర్ ఒక స్పూను, ఇది ఒక స్పూన్ కలిపేసి పెడితే మంచిది కదా అనేసి. అండ్ ఋషికి కూడా కొన్ని మకానా ఇంకా బాక్స్లో పెట్టచ్చు కదా, రెండు పనులు అయిపోతాయి అనేసి ఇక్కడ వేయించుతున్నాను. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు ఎత్తున్నానండి. దానిలోకి ఇలా పల్లీలు, ఒక్క టమాటో, ఒక చిన్న ఆనియను, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా వేసి కానీ చట్నీ వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా బాగుందండి చట్నీ అయితే. మనం నార్మల్గా దోశలు ఇక్కడ దోశ బ్యాటర్ అయితే పట్టేసి పెట్టేశాను. సో దోశల్లోకి డైలీ ఒకే రకం చట్నీ కాకుండా ఇలా చేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దోశలు అయితే ఇది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అందులో కొంచెం అటుకులు పెరుగు కలిపేసి మిక్సీ పట్టేశానండి. భలే వచ్చాయి దోశలు అయితే. సాఫ్ట్ అటుకులు వేసాను కదండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా మా ఋషికి అయితే చిన్న చిన్న దోశలు వేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చిన్న బాబుకైతే ఆ పౌడర్ పెట్టేశానండి. దాన్నేమో మనం తిప్పుతూనే ఉండాలి, లేదంటే లంప్స్ ఫామ్ అవుతాయా. సో ఇంక ఇక్కడేమో దోశలు వేసేసాను. అంటే ఇంకా ఋషికి అయితే ఇలా చిన్న చిన్నగా దోశలు వేసి ఇచ్చాను అనుకోండి, ఇష్టంగా తినేస్తాడు. ఇంకా మార్నింగే రెడీ అయిపోయాడు. స్కూల్లో కొత్త డ్రెస్ ఇచ్చారండి, స్కూల్ డ్రెస్సు. సో ప్యాంట్ ఇచ్చారు ఈసారి అయితే. ఇంకేసేసుకొని మార్నింగే రెడీ అయిపోయాడండి, నేను వేసేసుకుంటాను అనేసి. ఇంక ఇక్కడ దోశలు ఇచ్చేస్తే తినేస్తూ ఉన్నాడు. ఎక్కువ చిట్టి దోశలు ఇలా డిజైన్ డిజైన్గా కావాలి అంటాడండి. అంటే ప్రజెంటేషన్ డిఫరెంట్గా ఉండాలి, రోజు ఒకేలా ఉంటే అంటే ఇష్టంగా తినడండి. ఇంక ఇలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అనేసి అలా చేశాను. ఇంక ఇక్కడ నా కిచెన్ చూడండి. అంటే చిన్న బాబుకు ఓటి మిక్సీ పట్టడం, పెద్ద బాబుకి ఆ దోశలది చట్నీ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో చేస్తూనే ఉంటానా. కిచెన్ మొత్తం ఇంకా మెస్సి మెస్సి అయిపోతుంది. ఇంకా ఇక్కడేమో దాన్ని తిప్పుతూనే నిల్చొనే ఉండాలండి. ఒక కనీసం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయినా అది మంచిగా కుక్ అయిపోవాలి. మనము ఓన్లీ మఖానా పౌడర్ మిక్స్ అంటే పట్టి పెట్టుకున్నాం అనుకోండి, ట్రావెల్లో కూడా జస్ట్ హాట్ వాటర్ కలిపితే సరిపోద్ది. సో ఇంక ఇక్కడేమో మా చిన్న మా ఋషిబాబు అయితే అక్కడ దోశలు వేసిస్తూ ఉంటే తినేస్తున్నాడండి. మ్యాక్సిమం తినేస్తాడు, అంటే ఇష్టమైనవి పెట్టేసామనుకోండి తినేస్తూ ఉంటాడు. ఇంకా తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంక ఇక్కడ ఇవాళ చిన్న బాబుకు మార్నింగే స్నానం చేయించేసాము. నార్మల్గా అయితే ఈవినింగ్ చేపిస్తామండి, మా హస్బెండ్ పట్టుకుంటే నేను చేపించేస్తాను. కానీ ఇంక ఇవాళ మార్నింగే పాటి వేయడు, అందుకే మంచిగా క్లీన్ చేసేసి స్నానం కూడా చేయించేసాము. ఇద్దరము రెడీ అయిపోయామండి. నేను కూడా మార్నింగే ఇవాళ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంక ఇక్కడే నేనేదో అప్ప అప్ప అంటే నవ్వేస్తున్నాడు. అస్సలు గంతులేస్తాడండి ఇలా మనం ఎత్తుకున్నాం కదా, అస్సలు ఆగడు. ఇంకా నాకైతే ఒక్క హ్యాండ్ మీద ఇటు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయిపోయిందండి కేర్టేకర్ రాక. సో ఒకటే హ్యాండ్ మీద ఎత్తుకొని నాకైతే హ్యాండ్ కొంచెం ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది. అందుకే ఇంక ఇవాళ హెల్ప్కి అయితే ఒక ఆవిడనైతే రమ్మన్నాను. మరి చూడాలి ఆవిడ వస్తారో లేరో. ఇంక ఇక్కడైతే కొంచెంసేపు పాండా పైన కొద్దిసేపు అన్ని టాయ్స్ వేసేసి ఆడిపిస్తూ ఉంటానండి. ఇంకా పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తూ ఉండాలి ఇంత చిన్న బాబుతోనైతే కదా. ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చేసి ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు చూడండి, అసలు ఇంకా వాళ్ళ డాడీ ఉంటే నా దగ్గరికి అయితే అస్సలు రాడండి. ఇంకా చూసారు కదా ఐడి కార్డుతో ఆడుతూ ఉన్నాడా, ఇంకా వెళ్ళిపోతున్నాడు. రా రా అని చెప్పినా కూడా రాడు. అదే నార్మల్గా ఎవరైనా వేరే వాళ్ళు ఎత్తుకున్నారనుకోండి, అమ్మే అమ్మే అనుకుంటూ నా దగ్గరకు వచ్చేస్తాడు. బట్ ఇంకా ఈ అమ్మని చూసి చూసి బోర్ కొట్టేస్తుందేమో, నాన్నలు కనిపించగానే నాన్న కూచిలు అయిపోతారు కదా. ఇంకా చిన్న బాబు అయితే కొద్దిసేపు పడుకున్నాడండి. ఈ గ్యాప్లో నేను ఈ బాబు తిన్న ఫుడ్ ప్లేట్లు ఇవైతే కడిగేస్తూ ఉన్నాను. గిన్నెలు క్లీన్ చేయడానికైతే ఒక ఆవిడ వస్తారండి. బట్ చిన్న బాబు మాత్రం నేనే క్లీన్ చేసుకుంటాను, ఎందుకులే బెటర్ కదా అనేసి. అండ్ ఈ సింక్ కూడా అసలు క్లీన్ చేయట్లేదండి, అందుకే ఇంకా ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేద్దాము అనేసి పెట్టేసుకున్నాను. అండ్ చెప్పాను కదా ఒక ఆవిడ బాబుని ఎత్తుకోవడానికి వస్తారనేసి, ఇంకా ఆవిడ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నానండి. ట్వెల్వ్ నుంచి టూ వరకు, అంటే జస్ట్ ఒక టూ అవర్స్ అలా రమ్మని చెప్పాను. సో అంటే ఆ టైంలో కనీసం నేను ఏమైనా వంట చేసుకొస్తుంది కదా, సో బాబుని ఎత్తుకునేమో వంట చేయలేకపోతున్నాను. ఇంకా రోజు ఆ ఎగ్ కర్రీ పప్పు తిని తిని బోర్ కొట్టేస్తుందండి. అండ్ ఇప్పుడప్పుడే మా మమ్మీ కూడా రాదంట. సో ఇంకా ఫుడ్ కూడా అంటే పెద్ద బాబు కూడా ఇంపార్టెంటే కదా. సో బాబుకైతే ఇంక ఈ మధ్య సరిగ్గా ఫుడ్ కూడా తినట్లేదు. నాకు ఇద్దరితో కుదరట్లేదండి తినిపించడానికి కూడా. అందుకే ఇంకా ఒక టూ అవర్స్ అయినా ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుండేది కదా అనేసి అనిపించింది. నార్మల్గా మన ఇంటి దగ్గర అయితే ఎవరికైనా ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, ఓ వన్ టూ అవర్స్ వాళ్ళు ఇట్లా ఎత్తుకుంటారు కదా. ఇక్కడ మాత్రం అలా కాదండి, మనీ తీసుకుంటారు. ఇంకా సరేలే ఇంకా మనీ అయినా ఏం కాదు అనేసి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ ప్యాకెట్స్ ఎక్కువైపోయాయండి ఇంట్లో. అండ్ ఇవన్నీ కొన్ని కొన్ని ఉండిపోయాయి, ఇంకా డబ్బాల్లో పోయడం కూడా వేస్ట్లే అనేసి ఇలా ఒక అట్ట డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్సే. సో పెసరపప్పు అండ్ మినుములు, ఈ ఓట్స్ ఇవన్నీ నేను డైలీ యూస్ చేసేవండి. ఇంకా సరే కదా అనేసి ఇలా అట్ట డబ్బాలు పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ని ఫ్రూ అంటే నార్మల్గా వెజిటేబుల్స్ అయిపోయాయి, నువ్వేం తేవట్లేదు అని చెప్పానండి. చూడండి ఎక్కువ ఎక్కువ తెచ్చేస్తానండి. నార్మల్గా నేను వెళ్తే కొద్ది కొద్దిగా అంటే ఎక్కువ ఐటమ్స్ తెచ్చుకుంటాను కానీ కొంచెం కొంచెం తెచ్చుకుంటాను. బట్ మా హస్బెండ్ అలా కాదు, ఒకటేసారి ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ అయితే తెచ్చేస్తారు. ఎన్ని రకాల ఫ్రూట్స్ తీసుకొచ్చారో ఇంకా అవన్నీ నేను ఇంకా కిన్ ఇలా బాక్సులో టిష్యూస్ వేసేసి ఇంకా స్టోర్ చేసి పెడుతున్నాను. ఒక్కరోజు కనీసం అంటే ఇప్పుడు ఇలా ఒక హాఫ్ అన్ అంటే ఇప్పుడు మార్నింగ్ కదా, ఈవినింగ్ వరకు పెట్టినా కూడా పాడైపోతున్నాయండి, వల్లిపోతున్నాయి. అందుకే ఇంకా తెచ్చిన వెంటనే ఫస్ట్ అయితే ఇలా మంచిగా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ బాక్సుల్లో వేసి పెట్టేస్తాను. ఈ బాక్సులు బాగున్నాయండి. అది నేను ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సో మంచి స్ట్రాంగ్గా మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇంకా నార్మల్గా ఇవన్నీ పెట్టేస్తాను. ఈ మధ్య ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెట్టట్లేదండి, వెదర్ బాగా చల్లగా ఉంటుందని బయటనే పెట్టేస్తున్నాను. ఇంక టమాటోలు ఇవన్నీ కూడా బయట పెట్టేస్తున్నాను. టమాటో అయితే కాస్ట్ పెరిగిపోయిందంట అండి, మీ దగ్గర కూడా పెరిగిపోయిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా చూడండి ఈ చెర్రీలు రుచి తింటాడనేసి ఇలా రకరకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఇంకా అవన్నీ అక్కడ సర్దేశాను. జీలకర్ర అండ్ ధనియాలు జీలకర్ర పౌడర్ అయిపోయిందండి ఇంట్లోకి, అది కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రోజు అనుకుంటానండి ప్రిపేర్ చేయాలి, అన్నీ చేసి పెట్టుకోవాలని, రోజు మర్చిపోతూ ఉంటాను. ఇంకెందు ఇంకా ఇవాళ అయితే ఇంకా అన్నీ ప్రశాంతంగా చేసుకుంటున్నానండి. ఆవిడైతే వచ్చారు. సో రెండు గంటలకి డైలీ హండ్రెడ్ రూపీస్ అంట. సో పర్లేదు కదా అనేసి ఇంకా ఆవిడకైతే బాబునిచ్చాను. అక్కడే ఆడిపిస్తూ ఉన్నారండి నా కళ్ళ ముందటనే. ఇంకా అక్కడనే కూర్చోమని చెప్తాను. ఎవరికిచ్చినా మ్యాక్సిమం నేనైతే చూసుకుంటూ ఉంటానండి. ఇక్కడ ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మునక్కడ కర్రీ వండుతున్నానండి. మునక్కడలు కూడా చాలా రేట్ అయిపోయాయండి. ఒక మూడో నాలుగో తీసుకొచ్చారు, అవే ఎయిటీ రూపీస్ అంట. సో వెజిటేబుల్స్ అన్ని రేట్లు పెరిగిపోయాయి. బెంగళూరులో అయితే కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే కొంచెం ఎక్కువేలేండి. అమ్మో డబ్బులు లేకపోతేనైతే నిజంగా అండి బతకలేము. ఇలా బాబుని ఎత్తుకోవడానికి కూడా డైలీ హండ్రెడ్ రూపీస్ అంటే ఇంకా పాపం వాళ్ళు కూడా మరి ఇంకా వాళ్ళకి టైం లెక్క పెట్టుకుంటారు కదండి. అంతేలే. ఇంకా మా మమ్మీ ఏమో ఇంకో టెన్ డేస్ అవుతుందేమో. సో మమ్మీ వస్తే కనీసం బాబునైనా ఎత్తుకుంటారు అనుకుంటు, అంటే ఈజీగా ఉంటుంది కదా, ఇంకెవరు వేరే వాళ్ళ అవసరం ఉండదు కదా. సో ఇంక ఇక్కడైతే మునక్కడ కర్రీ వండుతున్నానండి. నేనైతే వాళ్ళు ఇంకా ఇందులో టమాటో వేయట్లేదు, ఎందుకో ఈ మధ్య ఊరికే ఎక్కువగా టమాటాలు వేస్తున్నాను అనిపించింది. అండ్ హెల్త్కి కూడా ఏది ఎక్కువగా తిన్నా మంచిది కాదు కదా, అందుకే జస్ట్ ఇలా ఆనియను అది వేసేసి అయితే మగ్గబెట్టేస్తున్నాను. సో మునక్కాడలు వేసేసి ఇలా చేసినా కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. కానీ గ్రేవీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఎలాగో మేమంత గ్రేవీ ఇష్టపడము, సో ఎందుకులే అనేసి ఇంకా నార్మల్గా ఫ్రై లాగా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇవన్నీ నానబెట్టేసుకుంటున్నానండి. అంటే చాలా డేస్ అయిపోయింది మ్యాట్లు ఇవన్నీ నానబెట్టేసి వాష్ చేయడానికి, అందుకే ఫస్ట్ మంచిగా సర్ఫ్లో వేసేసి అయితే నానబెట్టేసుకుంటున్నాను. సో ఇవన్నీ మళ్ళీ రిషి వచ్చేస్తాడు కదా స్కూల్ నుంచి అనేసి ఇంకా ఇంట్లో చెయ్యాలే కానీ నిజంగా అండి ఉంటనే ఉంటుంది పని, అసలు ఎడతెగర అంటే ఆ పని అయిపోదు అనుకుంటా. ఎంత క్లీన్ చేసినా ఎంత చేసినా అవుతూనే ఉంటుంది. సో కొన్ని బట్టలు అయితే మిషన్లో వేసేసి ఇంకా టైం అయితే వన్ అయిపోయిందండి ఋషిని స్కూల్ నుంచి తీసుకోవడానికైతే. ఇంకా మిషన్లో బట్టలు వేసేసి అయితే వెళ్తూ ఉన్నాను. నేనైతే ఇక్కడ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ పెట్టేస్తానండి. ఇది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా తిరుగుతుంది, మంచిగా వాష్ అయిపోతాయి. మనం నార్మల్గా అంటే డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి కదా, నేనైతే మ్యాక్సిమం ఇది పెట్టేస్తాను. అండ్ మిషన్ కూడా కొంచెం పెద్దదే తీసుకున్నాము, సెవెన్ కేజెస్ దండి ఇది. అండ్ చెప్పాను కదా ఈవిడే అండి. సో డైలీ టూ అవర్స్ వస్తారు బాబుని ఇంకా అలా కూర్చోబెట్టి, కానీ ఎవరో ఒకరు ఉండాలి కదండి బాబుని చూసుకోవడానికి, అలా పట్టుకొని ఉండమనేసి అంటే పట్టుకొని ఉంటారు. ఇంకా బాబు ఆడుకుంటూ ఉంటాడు. ఈ గ్యాప్లో నేనైతే ఋషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంకా ఇంటికి లాక్ అలా ఏం చేయనండి, ఆవిడ కొంచెం మాకు తెలిసిన ఆవిడే. అంటే మా అపార్ట్మెంట్లో చాలామంది క్లీనింగ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ సిస్టర్ అంట. సో తెలిసిన ఆవిడే కదా అనేసి బాబుని ఇంట్లో పెట్టేసి వస్తున్నాను. అండ్ మా అపార్ట్మెంట్లో కె సీసీ కెమెరాలు సెక్యూరిటీ అన్నీ గట్టిగానే ఉంటాయండి. సో ఎటైనా బయటికి తీసుకెళ్ళడం అలా భయం కూడా ఏమీ ఉండదు. ఇంకా ఋషిని స్కూల్కి తీసుకుని నుంచి రాగానే ఇంకా ఫుడ్ తినిపించేస్తున్నాను. అసలు నార్మల్గా టూ త్రీ డేస్ నుంచి అండి షోల్డర్ కొంచెం ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది. మళ్ళీ నేను కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉంటేనే కదండి పిల్లల్ని ఈవినింగ్ వరకు హ్యాండిల్ చేసేది. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుందంట, ఆయన కూడా రావట్లేదు. సో ఇంకా డేస్ అయితే అలా గడుస్తున్నాయి. ఫస్ట్ పెద్ద బాబుకి తినిపించేశాను, తర్వాత అయితే ఇంకా ఉగ్గు ప్రిపేర్ చేసేసి చిన్న బాబుకి కూడా తినిపించానండి. ఇంక ఇక్కడైతే నేను చాలా డేస్ అయిపోయిందండి లడ్డూలు ప్రిపేర్ చేయట్లేదు. ముందైతే అన్నీ మంచిగా ఏవైనా లడ్డూలు అట్లా ప్రిపేర్ చేసేదాన్ని, ఇంకా అందుకే ఇవాళ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా లడ్డు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా తక్కువే, అంటే ఈ సీడ్స్ ఇవన్నీ మనకి కొంచెం తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. ఇక్కడ ఒక మెజరింగ్ కప్పు తీసేసుకొని కొన్ని పల్లీలు and pumpkin seeds, sunflower seeds and melon seeds and కొన్ని వాల్నట్ వేసుకున్నానండి. ఇవి ఇంకా ఋషికి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, బాక్స్లో పెట్టడానికి బాగుంటాయండి. సో మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక వన్ వీక్ వరకు మంచిగా డైలీ ఇవ్వచ్చు. నార్మల్గా ముందైతే డ్రై ఫ్రూట్ చట్నీ లాగా చేసేదాన్నండి, బట్ ఇప్పుడు చిన్న బాబుతోని ఇవన్నీ కుదరట్లేదు, అందుకే ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. టేస్టీగా ఉంటాయి ఇవి, మనం తిన్నా కూడా మనకి మంచి హెయిర్ అంత బాగుంటుందండి. ఈ మధ్య నాకు బాగా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది.
డిఫరెంట్ షాంపూ కూడా యూజ్ చేస్తున్నాను, ఇప్పుడు కొంచెం బెటరు. అండ్ ఇలాంటి మంచి మంచిగా లడ్డూలు తిన్నామనుకోండి బాగుంటుంది కదా. సో అందులో లాస్ట్కి ఒక కప్పు నువ్వులు కూడా వేసానండి. ఇంక ఇదేదో న్యాచురల్ బెల్లం అంట. సో ఈ బెల్లం పౌడర్ అయితే ఆర్డర్ చేశాను. ఇంకా ఒక కప్పు ఒక బెల్లం పౌడర్ కూడా తీసుకుంటున్నానండి. ఇంకా వీటికి ఇందులో అయితే వేసేసి మనము కొంచెం చల్లారిపోయాక మిక్సీ పట్టేసుకోవాలి. నేను మిక్సీ పట్టేటప్పుడే ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి మిక్సీలోనే. సో ఇది చూసారు కదా, ఇలా అయిపోద్ది. మనం మంచిగా ఇంకా బాల్స్ లడ్డూలు చేసేసుకోవడం అంతే. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చేసేసుకోండి, మంచిగా అయిపోతాయి. అండ్ ఈ సైజ్ చేసుకున్నారంటే పిల్లలకి పర్ఫెక్ట్ అండి. డైలీ ఒకటి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అండ్ మనం తిన్నా కూడా చాలా హెల్దీ, మంచిగా ఉంటుంది. అందుకే ఇంకా ఇవాళ అయితే ఫైనల్గా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, మా హస్బెండ్ కూడా చాలా నచ్చాయంట. సో ఇంకా ఇలా ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా చేయమని చెప్పారు. అదే అండి, ఇంకా కొంచెం అంటే చిన్న బాబు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పెద్ద బాబు మీద కూడా ఫోకస్ పెట్టాలి కదా. సో ఇంక ఇన్ని బాల్స్ అయిపోయాయండి, ఇవన్నీ ఒక వన్ వీక్ సరిపడా అయిపోయాయి. అండ్ టేస్ట్ కూడా చా నిజంగా అండి చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో మీకు ఇలా ఒక స్టీల్ దానిలో పెట్టేస్తున్నాను నేనైతే. సో ఒక టిష్యూ వేసేసి పెట్టేస్తున్నాను. అలా ఆ బ్లాక్ కలర్ అయితే లాస్ట్ టైం చేశానండి, ఆ ఇంట్లో ఎవ్వరూ తినలేదు అసలు. సో చూడాలి, నేనే తినేయాలి. ఇంకా ఇక్కడ చూడండి మా ఇంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో, ఇవన్నీ పాడైపోయేలా ఉన్నాయండి. పపాయ, యాపిల్, బనానా ఇన్ని ఉన్నాయి. సో మా హస్బెండ్ ఏమో ఏమన్నా కావాలి అంటే ఆ ఫ్రూట్స్ తిను అంటారు. నేనేమో ఫ్రూట్స్ చాలా తక్కువ తింటానండి. ఇంకా లడ్డూలు ప్రిపేర్ చేసేసి పిల్లలిద్దరినీ పడుకోబెట్టానండి. నాకేమో ఆకలేసేస్తుంది, ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. అబ్బా ఇంకా అసలు కడుపులో పిల్లులు ఉరుకుతాయండి నాకైతే. ఇంక ఇక్కడైతే ఫుడ్ పెట్టేసుకొని తినేస్తున్నాను. ఫస్ట్ అయితే మా అత్తమ్మ మొన్న వెళ్ళినప్పుడు ఆవకాయ పంపించారండి కొంచెము. అసలు ఎంత బాగుందంటే సూపర్గా చేశారండి అత్తమ్మ అయితే. రోజు ఫస్ట్ ఏ కర్రీ ఉన్నా లేకపోయినా ఆ ఆవకాయతో ఫస్ట్ ముద్దలు తినేయాలి, అంత బాగుంది టేస్ట్ అయితే. అత్తమ్మ చాలా బాగా చేస్తారండి, నేర్చుకోవాలి అత్తమ్మ దగ్గర. ఎప్పుడూ కుదరట్లేదు అంటే అత్తమ్మ దగ్గర ఇలా వంటలు నేర్చుకోవడము. నెక్స్ట్ టైము ఇంకా లడ్డు బాబు బర్త్డేకి అయితే ఒక ట్వంటీ డేస్ అలా వెళ్తామండి. అప్పుడైతే కొన్ని రెసిపీస్ అన్నా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ లేవగానే బాబుకైతే లడ్డు ఇచ్చానా, ఆ నిద్రలోనే ఉన్నాడండి. ఇంకా నిద్రలోనే ఉండి చూడండి తింటూ ఉన్నాడు. ఇంకా ఆ ఆ సౌండ్కి అయితే చిన్న బాబు కూడా లేచేశాడు. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అలా పడుకున్నారేమో. ఇంకా మా చిన్నోడైతే మధ్య మధ్యలో లేస్తూనే ఉన్నాడండి. ఇంకా నేను జో కొట్టేసి బజ్జో పెట్టడమే. చూడండి అందులో నుంచి లేచి ఎలా చూస్తున్నాడో. ఈ మధ్య ఇంకా కొద్ది కొద్ది కొద్దిగా అందులో కూర్చుంటున్నాడండి. అంటే నేను తినే టైంలో అలా అయితే కూర్చుంటున్నాడు. ఇంక ఇక్కడ ఇద్దరు పిల్లలు అలా కూర్చున్నారు. నేనేమో మార్నింగ్ ఋషికి యాపిల్ కట్ చేసి పెట్టాను, అది కొంచెం పాడైపోయిందంటే ఒక సైడ్కి. ఇంకా వద్దన్నాడు మా వాడికైతే కొంచెం పాడైపోయినా ఏదైనా అస్సలు తిననండి. మీ పిల్లలు ఇంతైనా కామెంట్ చేయండి. ఇంకా అందుకే మళ్ళీ వేరే ఫ్రెష్ యాపిల్ కట్ చేసి పెట్టాను. ఇంకా యాపిల్ ముక్కలు ఉండిపోయాయి అనేసి ఇక్కడ నేనైతే తింటున్నాను. ఇంకా మా వాడు కూడా ఏదో చెప్తూ ఉన్నాడు. అంటే నేను వీడియో తీస్తున్నాను కదా, నన్ను కూడా వీడియో తీయమ్మా, తమ్మున్నే తీస్తావు అది ఇది అని చెప్తాడు. చిన్నోడు చిన్నగా ఉంటాడు కదండి, క్యూట్గా ఉంటాడు అనేసి చిన్న బాబుని కొంచెం ఎక్కువగా తీస్తాను అంతే అని అదే చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు.
ఆ బాల్ ఎవరు ఇచ్చారమ్మా?
నాన్న నాన్న వాళ్ళ ఆఫీసులో
ఆఫీస్ వాళ్ళు ఇచ్చారా? నీకు తెలుసా? నువ్వు వెళ్ళావా బర్త్డేకి?
వెళ్ళాను.
అమ్మో నీకు హెయిర్ వచ్చేస్తుంది రుషు, ఎంత బాగా వచ్చేస్తుందో చూడు.
తమ్ముడిది
తమ్ముడిది కొంచెం వస్తుంది, నీకు బాగా వచ్చేస్తుంది. చి నోట్లో తీయి, డట్టి అంటారు అప్పుడు నిన్ను.
అది త్వరగా వచ్చేస్తుందా?
వచ్చేస్తుందా? వచ్చేస్తుంది.
వతంటి
లడ్డమ్మా, లడ్డుకి కొంచెమే వస్తుంది హెయిర్, ఋషికైతే మొత్తం బాగా వచ్చేస్తుంది. నోట్లో తీయి.
ఇంక ఈవినింగ్ అవ్వగానే పిల్లల్ని అయితే కిందకి తీసుకొచ్చేస్తానండి. పిల్లలిద్దరు మంచిగా ఫ్రెండ్స్తో ఆడుకుంటే, బయట ఆడుకుంటే కొంచెం బెటర్ కదా. అండ్ పిల్లలకి ఒక ఆవిడైతే కామెంట్ చేశారు, అంటే మాటలు రావట్లేదు అలానే, ఇలా మీ దగ్గర కానీ కొంచెం పిల్లలు ఎక్కువగా ఉన్న ప్లేస్లోకి అలా అయితే తీసుకెళ్ళండి, పిల్లలతో ఫ్రీక్వెంట్గా మాట్లాడుతూ ఏదో ఒకటి చెప్తూ ఉండండి. ఋషికి అయితే త్వరగానే వచ్చేసాయండి మాటలు. సో లడ్డు బాబుకు కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా నేర్పిస్తూ ఉన్నాము. అండ్ ఇలా బయటికి తీసుకొస్తానండి మ్యాక్సిమము. పిల్లలందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి లడ్డు బాబుతో మాట్లాడుతూ ఉంటారా, ఇంకా మా వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంక ఇక్కడ పడుకోబెడదామని ట్రై చేస్తున్నానండి, అస్సలు పడుకోవట్లేదు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే వచ్చేసారు, ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అవుతుంది. నేను ఈ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను, సో అదంతా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా గరం మసాలా ప్రిపేర్ చేశాను. అండ్ ఇంట్లో మొత్తం ఇల్లంతా టాయ్స్ పోసారండి మా పిల్లలైతే, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. అండ్ ఒకరు కామెంట్ చేశారు, మీరు ఎక్కువ నసుక్కుంటున్నారు పిల్లలతోని అది ఇది అనేసి. అయ్యో అలా ఏమీ లేదండి, నేను జస్ట్ చెప్తున్నాను అంతే, పిల్లలుంటే ఇంత పని ఉంటుంది అది ఇది అనేసి. ఇంక ఇవాళ ఎందుకో నాకు స్వీట్ తినాలనిపించిందండి, అందుకే ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అయితే చేసుకుంటున్నాను. సో నెయ్యి వేసేసి ఫస్ట్ అందులో జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. జీడిపప్పు మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను.
సో ఈ స్వీట్ అయితే మేము పెళ్ళైన కొత్తలో ఒకరింటికి వెళ్ళామండి, ఆవిడ చేసి పెట్టారు. భలే ఇష్టంగా అనిపించింది. అండ్ ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి. ఇదైతే బ్రెడ్ రస్కులు ఉన్నాయి ఇంట్లో, సో ఆ పౌడర్ అయితే చేసేసాను. అది నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వేసాను కదా, సో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకొని అందులో మిక్స్ చేస్తున్నాను. అందులోకి ఒక టూ కప్స్ వాటర్ వేసుకోవడం అంతే, త్వరగా అయిపోతుంది. సేమ్ మనం డబుల్ కా మీఠా ఉంటుంది కదా, సి ఆ టేస్ట్ అయితే వస్తుందండి. భలే ఉంది టేస్ట్ అయితే, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో ఇలా పిల్లలకు చేసి పెట్టారనుకోండి హెల్దీ కదా, అంటే ఇందులో నెయ్యి, బెల్లం పౌడరు అండ్ ఆ బ్రెడ్ క్రమ్స్ అంతే కదా. సో టేస్ట్ బాగుంది. కొంచెం స్వీట్ తినాలి అనిపించింది అనుకోండి, ఇలా ఇంట్లో చేసేసుకుంటే బెటర్ కదా అనేసి అయితే చేశాను. లాస్ట్లో మళ్ళీ ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి. అసలు టేస్ట్ మాత్రం మా హస్బెండ్ అయితే షాక్ అయిపోయారు. డబుల్ కా సేమ్ మనం డబుల్ కా మీఠా టేస్ట్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే వచ్చిందండి. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ టైం కిచెన్లోనే గడుపుతానండి. ఇంక చిన్న బాబు రావడం వల్ల కొంచెం తగ్గించేశాను, లేదంటే మళ్ళీ నైట్ డిన్నర్లో కూడా సపరేట్ కర్రీ చేయడము ఏవోటి ఇలా చేస్తూనే ఉంటాను. నాకు అంటే కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్టే అండి, ఇష్టంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ రుషి బాబుకి అయితే పెట్టించాను, తింటున్నాడు. మా లడ్డు బాబు కూడా తిందామని చూస్తూనే ఉంటాడండి. వాడికి పెట్టింది అంటే ఏదైనా ఫ్రూట్ ప్యూరీ అలాంటివి మాత్రం తినడు. మనం ఏదైనా ఫుడ్ చేసుకుంటాం కదా, అలాంటి అలాంటివి తినడానికి ఎక్కువగా ట్రై చేస్తాడు. నోట్లో కొంచెం పెడతానండి, ఎందుకులే మళ్ళీ ఇప్పుడే షుగరు సాల్ట్లు అలాంటివి పెట్టొద్దు కదా, అందుకే ఇంకా సో కొంచెం అయితే పెట్టాను. హ్యాపీగా ఫీల్ అవుతాడు, టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇంకా బాబుకైతే మ్యాక్సిమం మ్యాంగోనే పెట్టేస్తున్నానండి, మ్యాంగోనే ఇష్టంగా తింటున్నాడని. వాళ్ళు ఏది ఇష్టంగా తింటే అదే చేసి పెడతానండి, పెద్దగా ఫోర్స్ చేయను పిల్లల్ని కూడా. ఇంకా నాకు అంత ఓపిక కూడా ఉండదు. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ వచ్చాడు, సో అందుకే ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోదామని చూస్తున్నాడు మా చిన్నోడైతే. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. అండ్ మళ్ళీ ఒక టూ డేస్ అయిపోయాక ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్గా నా సెల్ఫ్ కేర్ అదంతా వీడియో పెడతాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడ చూడండి మా వాడు అసలు వాళ్ళ డాడీ దగ్గరికి పోతాడు, నా దగ్గరికి వచ్చేస్తాడు, అలా ఆటలాడుతూనే ఉంటాడు. పిల్లలతోనైతే రోజు ఇలా గడిచిపోతుందండి. మ్యాక్సిమం అందరికీ అంతేనేమో కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.